నమస్తే, మీరు చూస్తున్న PVR news, నేను మీ పివిఆర్ రాజు. పుస్తకాలతో కుస్తీ పడాల్సిన విద్యార్థులు వంటగదిలో నల్ల భీముల అవతారం ఎత్తారు. వార్డెన్ చెప్పడంతో హాస్టల్లో వంటగదిలో వెట్టి చాకరీ చేశారు. దాదాపు 700 చపాతీలు తయారు చేసి వంట మాస్టర్లుగా మారారు. చపాతీలు చేసేందుకు వంటవారు లేరంటూ వార్డెన్ చెబుతున్న పొంతన లేని జవాబుతో విద్యార్థులు కంగు తిన్నారు. ఈ సంఘటన ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో గురుకుల హాస్టల్లో ఈ తంతుకు వేదికగా అయింది.
చేసుకుంటారు. క్లాస్కు ఒక 7 మంది తీసుకొని వాళ్లకు అదనంగా ఇస్తారు. చేసుకుంటారు. క్లాస్కు ఒక 7 మంది తీసుకొని వాళ్లకు అదనంగా ఇస్తారు.
700 చపాతీలు చేయించాలి, ఇద్దరు వర్కర్స్ ఉన్నారు. లేటుగా అవుతుందని పిల్లలు మేమే చేస్తాం. చేయించకూడదు, నిజమే. అంగాడ ఇద్దరు వర్కర్సే ఉన్నారు, 700 చపాతీలు చేయించాలి. చపాతీలు ఇద్దరే ఉన్నారు వర్కర్స్, చేస్తున్నారు. 700 చపాతీలు చేయాలి, లేట్ అవుతుందని పిల్లలు వాలంటీర్గా వచ్చి.
ప్రతి అక్షరం ప్రజల పక్షంగా నిరంతరం పోరాడుతున్న PVR news Telugu నాలుగో వార్షికోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్న సల్మన్ రాజ్, మాచర్ల సర్వేయర్. నిరంతరం ప్రజల సమస్యలపై గలమెత్తుతున్న PVR news Telugu channel నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న బొడ్డు చిన్న నరసింహారావు ముదిరాజ్, 23వ వార్డు, మాచర్ల. పల్నాడు ప్రజల సమస్యలపై నిరంతరం పోరాడుతూ ప్రజల మన్ననలు పొందుతున్న PVR news Telugu నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న మాచర్ల చక్రధర డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ కుర్రి సాయి మార్కొండారెడ్డి.